హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మెత్త మెత్తని సొరకాయతో చేసే అప్పచ్చులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కొంచెం సొరకాయని తురుముకోవాలి. తర్వాత కొద్దిగా తురిమిన అల్లం కూడా వేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా దీనిలో కొద్దిగా నువ్వుల పిండి, నువ్వుల్ని గ్రైండ్ చేసుకున్న పిండి నా దగ్గర అది ఉందండి, అందుకని అదే వేసాను, లేకపోతే నువ్వులు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొద్దిగా బియ్యపిండి, ఇంకా బియ్యపిండి కన్నా ఎక్కువగా గోధుమ పిండి, ఇంకా బియ్యపిండి కన్నా కొంచెం తక్కువగా శనగపిండి, ఈ మూడు వేసుకొని తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసిన తర్వాత కొన్ని జీలకర్ర ఇలా చేతితో మెలిపి వెయ్యాలి. ఇవన్నీ వేసిన తర్వాత పిండిని మనం కలుపుకోవాలి. సొరకాయ తురిమేటప్పుడు చాలా నీరు ఉంటుంది కదా, ద అదే సరిపోతుంది మనకి, ఇంకా నీరు వేయవలసిన అవసరం ఏమి ఉండదు. ఇలా కలిపి వేసుకున్న తర్వాత మనం దా చేతికి ఉండలాగా కొంచెం వచ్చే విధంగా నొక్కుకునే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు తడి మూలన చాలా మెత్తగా అయిపోయింది కదండి, కొద్దిగా గోధుమ పిండి వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక పేపర్ తీసుకొని, ఇలా కవర్ ఉంటుంది కదా మనకి ఇంట్లో ఉంటాయి కదా కవర్స్, ఒకటి తీసుకొని ఇలా కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని పేపర్ మీద మనం ముద్దని ప్రెస్ చేసుకొని తర్వాత దాన్ని తీసి బాగా వేడి అయిన పెనం మీదకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిని నెయ్యితో కానీ నూనెతో కానీ రెండు వైపులా మనకి దోరగా వేగేలాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా ఇవి వేగడానికి మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుందండి. రెండు వైపులా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్తో మనం వేయడం వల్ల దీని మీద మనకి అది రావడం ఈజీగా ఉంటుంది, పేపర్కి అతుక్కోకుండా. ఇంకా దీని తయారీలో మనం జొన్న పిండి కూడా వేసుకోవచ్చండి. ఇప్పటికి మూడు రకాల పిండి వేసాం కదా మనము, గోధుమ పిండి, బియ్య పిండి, శనగపిండి, ఇంకా జొన్న పిండి కూడా కలిపితే ఇంకా ఆరోగ్యానికి మంచిది. ఇంకా కొత్తిమీర అవి ఉన్నా కానీ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకోవచ్చు.
ఇప్పుడు మనకి రెండోది కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు క్లాత్ మీద ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది మనకి కవర్స్ వస్తున్నాయి కదండి, క్లాత్ కవర్స్. నేను దాన్ని ఒకవైపు ఇలా కట్ చేసి తీసుకున్నాను. దీనికోసం చేసేటప్పుడు ముందు మనం పేపర్ మీద చేసేటప్పుడు ఆయిల్ తీసుకున్నాం కదండి, దీనికి కొంచెం చెయ్యి తడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దాన్ని మనం పెనం మీద వేసుకోవడం కూడా చాలా ఈజీ. అందుకని క్లాత్తో ప్రిఫర్ చేసుకుంటే మంచిది మనం దీన్ని నొక్కడానికి, అప్పచ్చి నొక్కడానికి. దీన్ని మనం క్రిస్పీగా కావాలి అంటే కొంచెం బియ్యపిండి ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా మెత్తగా కావాలి అన్నప్పుడు గోధుమ పిండి ఎక్కువ వేసుకుంటే ఇవి కొంచెం మెత్తగా వస్తాయి. దీన్ని ఇలాగే రెండు వైపులా ఆయిల్ వేసుకుని నాలుగు నుంచి ఐదు నిమిషాలు వేయించుకుంటే మనకి sorakaya appachulu రెడీ అయిపోతాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి బ్రేక్ఫాస్ట్ అండి. లేకపోతే డిన్నర్ లాగా కూడా దీన్ని ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న సాంప్రదాయమైన వంట. దీంతో మనకి sorakaya appachulu ఇలా మెత్త మెత్తని sorakaya appachulu రెడీ అయిపోయినాయండి. Thank you for watching.